పేద ప్రజల సంక్షేమం కొరకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో తోడ్పడుతుందని నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి తెలిపారు. బుధవారం కల్లూరులోని ఎంపీ నివాసంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ, చాలామంది నిరుపేదలు ఆసుపత్రి పాలై ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతున్న వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుటుంబంలో కష్టం ఎదురైతే ఆ కుటుంబానికి పెద్ద కొడుకుగా ఆదుకుంటానని మాట ఇచ్చి ఆ మాటను నిలబెట్టుకోవడం చాలా సంతోషకరమని అన్నారు. రుద్రవరం, కొత్తపల్లి, పాములపాడు, గోస్పాడు మండలాలకు చెందిన బాధితులకు మొత్తం పదహైదు లక్షల తొంభై ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలను మంజూరు చేయించి చెక్లను అందించామని ఎంపీ బైరెడ్డి శబరి తెలిపారు.